ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త SBI అకౌంట్ ఉన్న వారందరికీ కీలక అప్డేట్, ముఖ్య ప్రకటన అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలు మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉందా అయితే మీకు ఒక అలర్ట్. ఎందుకంటే ఎస్బీఐకి సంబంధించి ఒక సందేశం ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఖాతాదారులకు సంబంధించి తమ ఆధార్ వివరాలను అప్డేట్ చేయకపోతే ఎస్బీఐ యోనో యాప్ అనేది బ్లాక్ అయిపోతుందంటూ ఒక సందేశ సారాంశం అయితే ఉందన్నమాట. అయితే యాప్ ద్వారా ఆర్థిక లావాదేవీలు నిర్వహించే వారికి ఇది ఆందోళన కలిగించేటువంటి విషయం అని చెప్పాలి. యోనో యాప్ పని చేయకుండా పోతే చిన్న పని కోసమైనా బ్యాంకు వెళ్ళాల్సి అయితే వస్తుంది. కాబట్టి మరి వార్తల్లో నిజం ఎంత ఉందనేది అంటే ఎలాంటి నిజం లేదని చెప్పాలి. ఎస్బీఐ వైరల్ సందేశం గురించి అయితే తెలుసుకుందాం. అయా అమాయకులకు లక్ష్యం చేసుకొని కొందరు సైబర్ మొర నేరగాళ్ళు అనేది రెచ్చ రెచ్చిపోతున్నారు. ఏదో ఒక రకంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించి బ్యాంక్ అకౌంట్ల నుంచి డబ్బులు కాజేసేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగానే ఎస్బీఐ పేరుతో ఓ నకిలీ సందేశం సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఖాతాదారులకు ఏపీకే ఫైల్స్ పంపిస్తూ దానిని డౌన్లోడ్ చేసుకొని తమ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలని మోసపూరిత సూచనలు అయితే చేస్తున్నారు. దీంతో ఆధార్ వివరాలు అప్డేట్ చేయాలని, లేదంటే ఎస్బీఐ యోనో యాప్ బ్లాక్ అయిపోతుందని బెదిరింపులకు పాల్పడుతున్నారనమాట. ఇక ఈ విషయం పైన తాజాగా కేంద్ర ప్రభుత్వం స్పందించింది. అలాంటి సందేశాలు ప్రకటనలు కూడా నమోదని చెప్పేసి ముఖ్యంగా ప్రజలను అయితే కోరింది. ఇలాంటి సందేశాలు పూర్తిగా నకిలీవని కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పిఐబి ఫ్యాక్ట్ చెక్ విభాగం సోషల్ మీడియాలో ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ అయితే చేసింది. ప్రజలు ఎవరు కూడా అలాంటి ఏపీకే ఫైల్స్ డౌన్లోడ్ చేసుకోవద్దని, వాటిలో తమ వ్యక్తిగత వివరాలు, బ్యాంకు వివరాలు, ఆధార్ వివరాలు పంచుకోవద్దని విజ్ఞప్తి చేసింది. ఏవైనా అనుమానాస్పద సందేహాలు ప్రకటనలో ఉంటే ఫిర్యాదు చేయాలని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట.